Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకు అందరికీ కూడా మన ప్రభువైన Jesus Christ నామములో అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము శత్రువులకు భయపడవద్దు, శత్రువులకు భయపడవద్దు. ద్వితీయోపదేశకాండము ఇరవై అధ్యాయము ఒకటో వచనం. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూసినప్పుడు వారికి భయపడవద్దు. ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండెను. ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండెను. ప్రియమైనటువంటి సోదరి సోదరులారా, ఇక్కడ గమనించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన భూమిలో భూమి సరిహద్దుల్లో ఉన్నప్పుడు అనేక హెచ్చరికలను దేవుడు వారికి తెలియజేశాడు. అంతేకాకుండా వారిని ధైర్యపరిచే మాటలను కూడా ఈ అధ్యాయంలో దేవుడు తెలియజేస్తున్నాడు. అవేమిటంటే, నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను
అనేది
మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు, మీకంటే విస్తారమైన జనమును చూచినప్పుడు వారికి భయపడవద్దు, వారికి భయపడవద్దు అంట. శత్రువులను చూసి భయపడిన అవసరం లేదు. ఎందుకు వారికి భయపడవద్దు? ఎందుకనగా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీకే కాదు, నాకు అందరికీ తోడుగా ఉన్నాడు. తోడయున్న దేవుడు సమీపి సమీపమున ఉన్న దేవుడు, దగ్గరగా ఉన్న దేవుడు కదా. మన దేవుడు నమ్మదగిన దేవుడు. మనం పూజించే దేవుడు, మనం స్తుతించే దేవుడు నమ్మదగిన దేవుడు. ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన దేవుడు కదా. నీ దేవుడే యెహోవా. యెహోవానగా ఉన్నవాడు అనువాడు. ఆయన నీకు నాకు తోడుగా ఉన్నాడు కదా. శత్రువు దగ్గర ఎన్ని గుర్రాలు రథాలు ఉన్నా భయపడనవసరం లేదు. విస్తారమైన సైన్యం ఉన్నా భయపడనవసరం లేదు. ఎందుకంటే దేవుడు తన ప్రజలకు తోడుగా ఉంటాడు. ఆయన నమ్మిన బిడ్డలకు ఎప్పుడు కంచె వేసి ఉంటాడు. భద్రపరిచే దేవుడుగా ఉన్నాడు కదా. వారిని కాపాడే దేవుడుగా ఉన్నాడు. కాపాడే దేవుడు, విడిపించిన దేవుడు, నడిపించే దేవుడు కదా. మన దేవుడు నమ్మదగిన దేవుడు. అయితే ఇక్కడ గమనించినట్లయితే దేవుడు తోడుగా ఉంటాడు. అవి సామాన్యంగా చెప్పబడలేదు, కానీ ఐగుప్తులో నుండి నిన్ను విడిపించిన నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉండును అని చెప్పబడింది. ఈ మాట గతమును గుర్తు చేస్తుంది, గతమును గుర్తు చేస్తుంది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు తన బాహుబలము చేత, మహత్కార్యముల చేత వారిని ఏం చేశాడు? విడిపించాడు. ఆ దేవుడే తోడుగా ఉన్నాడు. ఆయన బాహుబలము, దేవుడు తన బాహుబలము చేత మహత్కార్యములను చేసేది. ఆయన పేరే మహాత్యము కలిగిన దేవుడు, మహిమ కలిగిన దేవుడు కదా. మనకు తోడుగా ఉన్నాడు. ఏ శత్రువుకు భయపడవద్దు, భయపడిన అవసరం లేదు కదా. ఇక్కడ గమనిస్తే ఇదే ద్వితీయోపదేశకాండము ఇరవై అధ్యాయము మూడు నాలుగు వచనాలు కూడా చదువుదాం. ఇశ్రాయేలులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించిన సమీచ సమీపించుచున్నారు. మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వణకు వణకు వణకకుడి, వారి ముఖము చూచి బెదరకుడి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఇక్కడ గమనిస్తే మూడవ వచనం నాలుగవ వచనంలో గమనిస్తే ఇశ్రాయేలులారా వినుడి అంటున్నాడు. అంటూ ఏమంటున్నాడు? మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు కదా, మీ హృదయములు జంకనీయకుడి.
అంటూ ఏమంటున్నాడు కింద, భయపడకుడి, వణకకుడి, వారి ముఖమును చూచి బెదరకుడి అంటున్నాడు. ఎప్పుడైతే శత్రువును చూసి జంకుతామో, భయపడతామో, ఆ శత్రువు ఇంకా మీదికొచ్చి పడేవాడుగా ఉన్నాడు. ప్రేమైన వారులారా గమనించండి. ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనము చేరి వచ్చి ఉంటుండగా సాతాను ఎన్నో తంత్రాలు చేస్తూ ఉంటుంది, భయపడే విధంగా చేస్తూ ఉంటుంది. అయినా కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. జంకనీయకుడి, భయపడకుడి, వనక్ వణకకుడి అంటున్నాడు కదా, బెదరకుడి అని చెప్పేసి అంటున్నాడు కదా. వారికి భయపడవద్దు, ఎందుకనగా దేవుడు మీ పక్షమున యుద్ధం చేస్తాడు. శత్రువు ఎంత బలంగా ఉన్నప్పటికీ ఆ దేవుడు వారిని వారితో యుద్ధం చేస్తాడు. ఆయన తన సైన్యముతో యుద్ధం చేస్తాడు. ఆయన సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు. ఆయన సైన్యము ఎవరో తెలుసా? గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం కూడా మనం చూద్దాం. రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం, మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును అని చెప్పి. ఎంత గొప్ప దేవుడో కదా. మిడతలు, గొంగళి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులే ఆయన సైన్యం. ప్రేమైన వారారా గమనించండి, ఆయన సైన్యములకు అధిపతి దేవుడు అని చెప్పేసి చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ యెహోషువ గ్రంథము యెహోషువ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం కూడా మనం గమనిద్దాం. ఇరవై నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, మరియు నేను మీకు ముందుగా కందిరీగలను పంపితిని, నీ ఖడ్గము కాదు, నీ విల్లు కాదు, కానీ అవే అమోరీయుల రాజులనిద్దరిని తోలివేసెను. మీరు సే సేద్యము చేయి చేయని దేశమును అని చెప్పేసి చూస్తాం. ఇక్కడ యెహోషువ గ్రంథంలో మనం గమనించినట్లయితే కందిరీగలే ఆయన సైన్యం. యోవేలు గ్రంథంలో మిడతలు, గొంగళి పురుగులు, పసరు పురుగులు, చీడ పురుగులే ఆయన సైన్యం కదా. అయితే యెహోషువ గ్రంథంలో కందిరీగలే ఆయన సైన్యముగా మనం చూస్తాం. కీర్తనలో కూడా మనం గమనిస్తాం కదా, ఉరుములు, వడగండ్లు, మెరుపులు ఆయన ఆయుధాలు కదా. ఆయన యుద్ధము చేస్తే ఒక్కరు కూడా మిగలరు ప్రియులారా. మన దేవుడు నమ్మదగిన వాడు, గొప్పవాడు, సైన్యములకు అధిపతి దేవుడు అని చెప్పేసి ఆయన పేరు కదా. ఆయన ఎంత గొప్ప దేవుడు కదా. అంతేకాదు కానీ నిర్గమకాండంలో కూడా మనం చూస్తాం, నిర్గమకాండంలో కూడా మనం గమనిస్తాం, అక్కడ వడగండ్లు, మెరుపులు కూడా ఆ ఆయుధాలు ఆయన వాటి ద్వారా వాటి ద్వారా కూడా మనుషులకు, శత్రువులకు బుద్ధి చెప్పిన వాడుగా ఉంటున్నాడు. ప్రేమైన వారారా గమనించండి, ఇశ్రాయేలీయులకు ప్రధాన శత్రువులు వారి చుట్టూ ఉన్న దేవుని ప్రజలే. అయితే నేటి విశ్వాసులకు ప్రధాన శత్రువు ఎవరు? అపవాది. మరి అపవాదిని దూరపరచాలంటే మనం ఏం చేయాలి? ఆయన సన్నిధికి రావాలి, ఆయన సన్నిధిలో కూర్చొని ఆయన స్తుతించాలి, ఘనపరచాలి, మహిమపరచాలి కదా. అలా చేసినప్పుడు శత్రువు వెళ్ళిపోతాడు. ప్రేమైన వారారా గమనించండి, మనము భయపడిన అవసరం లేదు. ఎందుకంటే ఇశ్రాయేలుకు తోడుగా ఉండి వారి పక్షంలో యుద్ధం చేసిన దేవుడు మనకు కూడా తోడుగా ఉన్నాడు. ఆయన మన పక్షాన ఉన్నాడు, మన పక్షాన ఉన్నాడు. ఆయన ఎంతో గొప్ప దేవుడు. ప్రేమైన వారారా గమనించండి, ఆయన శత్రువులను దూరపరిచే దేవుడుగా ఉన్నాడు. ఉదయకాల వేళలో అట్టి దేవుణ్ణి, శత్రువులను దూరపరిచిన దేవుణ్ణి, ఐగుప్తు నుంచి రప్పించిన దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా గొప్ప దేవుడవు తండ్రి. అవును నాయనా, అపవాదైన శత్రువు మాకు ఉంటుండగా తండ్రి, దాన్ని దూరపరచాలి అంటే మీ పాదాల చెంత చేరి మిమ్మల్ని ఘనపరిచే వారిగా, స్తుతించే వారిగా, ప్రార్థించే వారిగా అయా దేవతని మమ్మల్ని ఆయత్తపరచండి దేవ, మమ్మల్ని సిద్ధపరచండి నాయనా. దేవ తండ్రి ప్రభువ, సైన్యములకు అధిపతి యెహోవా అని మీకు పేరు. అట్టి దేవుని కలిగిన మేము మా పక్షాన మీరు ఉన్నారని నమ్మి విశ్వాసముతో ప్రార్థన చేయుటకు మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.